నడు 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 నడు, పల్లె పల్లె మూలలకు పాదచారివైనడు.
నడు నడు నడు
విడు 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 విడు, ఉన్నదంత నాదేనని చింత కొంత విడు. నడు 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 నడు, పేద గుండె దిగులు కొంత తీర్చె రుణం తీరేదాకా,
తీర్చే రుణం తీరేదాకా.
మానవీయ పదం ఒకటి మనం నమ్ముకున్న మంత్ర దీక్షతో నడు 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 నడు
నడు నడు నడు.
రేలా రే. చుట్టూ చీకటి ఉందని నిన్ను నువ్వు తిట్టుకుంటూ చతికిల పడిపోతూ, వట్టి వట్టి మాటలు అంటే సరిపోదు, ఉన్న దాంట్లో కొంత పేద ప్రజల భాగమని నడు. వాళ్ళెవరో వీళ్ళెవరో చేస్తారనుకుంటూ నీ గడపలో నీవుంటే సరిపోదు. బిఎల్ఆర్ అదిగో చెబుతూ చేస్తున్నాడు. బిఎల్ఆర్ బ్రదర్స్ తో కర్రం కలిపి కదం తొక్కి మీతో మేమని నడు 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 నడు. పల్లె పల్లె మూలలకు పాదచారివైనడు. విడు విడు విడు, ఉన్నదంత నాదేనని చింత కొంత విడు. పేద యువత ఫీజు కట్టలేక కుమిలిపోతుంటే, ఆసుపత్రికెళ్ళలేని అవ్వ బాధపడితే,
ఆసుపత్రికెళ్ళలేని అవ్వ బాధపడితే,
సాయపడే బిఎల్ఆర్ చేయి కలుపుతూ నడు. బిడ్డ పెళ్లి చేయలేక తండ్రి బాధపడుతుంటే మనసు కరిగే బిఎల్ఆర్ బ్రదర్స్ తో నడు.
మనసు కరిగే బిఎల్ఆర్ బ్రదర్స్ నడు.
ఎక్కడ కన్నీరున్నా ఓదార్పై నడు. బిఎల్ఆర్ బ్రదర్స్ తో కర్రం కలిపి కథం తొక్కి మీతో మేమని నడు.
మీతో మేమని.
అరరర నడు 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 పల్లె పల్లె మూలలకు పాదచారి నడు.
నడు నడు నడు.
విడు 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 విడు.
విడు విడు విడు.
ఉన్నదంత నాదేనని చింత కొంత విడు. నడు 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 పేద గుండె దిగులు కొంత తీర్చె రుణం తీరేదాకా.
తీర్చే రుణం తీరేదాకా.
మానవీయ పదం ఒకటి మనం నమ్ముకున్న మంత్ర దీక్షతో నడు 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 నడు
నడు నడు నడు.
జై జై కాంగ్రెస్. అది మన జెండా, ఈ దేశానికి అండ. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా. ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. 60 ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువ తోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది. తను ఎన్నో ఇచ్చను మనకే, ఎంతో చేసి తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా? ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డాం. మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం. వాళ్ళు ఎత్తుకో పట్టుకో, అరరరరరే పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ సోనియమ్మ అంటే తెలంగాణ అంటూ, తెలంగాణ తల్లి సోనియమ్మ అంటూ పల్లె పల్లెలన్నీ కదిలి వస్తున్నాయి, మళ్ళీ పోరుకైనా సిద్ధం అంటున్నాయి. తెలంగాణను పంచిన చేతులే పరిపాలన ఇక చెయ్యాలి అంటూ కాంగ్రెస్ పార్టీనే కోరుకుందామంట, సోనియమ్మనే వేడుకుందామంట. ఇప్పుడు కాకపోతే కన్న తల్లి లాంటి పార్టీ రుణము ఇంకా ఎప్పుడు తీర్చేది? అరే కాంగ్రెస్ నే గెలిపించి సోనియమ్మకే కానుకిద్దాం, సోనియమ్మకే ఇచ్చే గెలుపు ముందు తరాలకు దారి చూపు. పట్టుకో బోల్ పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పిసిసి ఆదేశాలు, మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు బీసీలకి 42% ఇవ్వాలనే ఆదేశాలతోని ఈరోజు విజయవంతంగా బంద్ చేయడం జరిగింది. 3 సార్లు అసెంబ్లీలో పెట్టి గవర్నర్ పంపించినా, రాష్ట్రపతి పంపించినా ఎక్కడ న్యాయం జరుగుతుందో, కోర్టు పోయినా కానీ న్యాయం జరగని పక్షంలో ఈరోజు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు బంద్ పిలుపునిచ్చారు. బీసీలకి ఏదైతే న్యాయపరమైన కులగణన చేసినా అన్ని చేసినా కానీ 42% కోర్టు పోయినా కానీ ఇవ్వలేదు. కాబట్టి విజయవంతంగా ఈరోజు బీసీలందరికీ న్యాయం జరిగే విధంగా ఉండాలని ఉద్దేశంతో ఈ రోజు బంద్ ప్రకటన చేసింది. ఆ బంద్ కూడా సంపూర్ణంగా వాణిజ్య వ్యాపారాలు కానీ సమయ స్ఫూర్తితో పాటిస్తూ బంద్ పాటిస్తూ న్యాయం చేసే విధంగా బీసీలకి 42% వచ్చే విధంగా కేంద్ర గవర్నమెంట్ పరిశీలించి విభజన షెడ్యూల్లో పెట్టి రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. ఈ బంద్కు అందరూ అన్ని పార్టీలు, అన్ని కుల సంఘాలు, అన్ని మతాలు, అందరూ వాణిజ్య సంస్థలు సంపూర్ణంగా మద్దతు తెలియజేసినందుకు వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఈరోజు బీసీ సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు మిర్యాలగూడ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరు అన్ని పార్టీల వారు, బీసీ సంఘాల వారు, అదేవిధంగా అన్న మన ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారి నాయకత్వంలో ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో ఒక భారీ ర్యాలీని నిర్వహించడం జరిగింది.
ఆ జెండాలో జెండాలు పట్టుకో.
చిత్తశుద్ధితోటి పనిచేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు బీసీలకు మేమెంతో మాకంత అనే ఉద్దేశంతో ఆయన ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్లు అమలు చేయడం కొరకు దాదాపుగా ఈ రోజు అన్ని కుల సంఘాలు కానీ, బీసీ సంఘాలు కానీ, అన్ని రాజకీయ పార్టీలు ముందుకొచ్చి ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోవడం జరిగింది. రేపు రానున్న ఎలక్షన్లలో ఖచ్చితంగా బీసీలకి 42% ఖచ్చితంగా రిజర్వేషన్లు ఇచ్చి తీరాలి, ఖచ్చితంగా ఇవ్వాలి అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ దృఢ నిశ్చయంతో ఉంది. ఖచ్చితంగా అది అమలయ్యేంత వరకు కూడా మనందరం కూడా అన్ని బీసీ సంఘాలు కానీ అందరం మన ప్రతి ఒక్కరం కూడా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా అన్ని పార్టీ రాజకీయ నాయకులు కూడా దీని మీద పోరాడవలసిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు చేసినటువంటి మిర్యాలగూడ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి దాదాపుగా ఈ రోజు 2000 మంది మోటార్ సైకిళ్లతోటి భారీ ర్యాలీ నిర్వహించినటువంటి బిఎల్ఆర్ అన్న గారికి, ఎమ్మెల్యే గారికి మా వంతున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి పిలుపు మేరకు బీసీలకు భారతదేశ వ్యాప్తంగా 42% అత్యధికంగా జనాభా ఉన్న ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించాలని కోరుకుంటూ బీసీలకు మద్దతుగా ఈరోజు మిర్యాలగూడలో భారీ ఎత్తున దాదాపుగా 3000 బైక్ ర్యాలీతోటి విజయవంతం చేయడం జరిగింది. ఈరోజు బీసీలకి మద్దతుగా మన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు నడుం బిగించి అన్ని వర్గాల వారిని ఏకం చేసి ఈరోజు మిర్యాలగూడ వ్యాప్తంగా మొత్తం కూడా బీసీ బంద్ని విజయవంతం చేయాలని పిలుపునివ్వడమే కాకుండా ఈరోజు స్వయంగా ఈ ర్యాలీలో పాల్గొని బీసీలకు నేను ఎప్పుడు కూడా మద్దతు ఇస్తానని ప్రకటించడం ఎంతో శుభసూచకం. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీలు కూడా ఇదే విధంగా మద్దతు పలుకుతూ బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చే వరకు కూడా పోరాటం చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
బీసీల సంఘాల బంద్కి సంపూర్ణ మద్దతు ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మా యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతూ, మరి ఇవాళ ఒకటే ఒకటి, వాస్తవానికి బీసీలకి 42% రిజర్వేషన్ని ఆపుతున్నది ఎవరు? ఇవాళ రాష్ట్రపతి వద్ద కానీ గవర్నర్ వద్ద కానీ ఆ పెండింగ్లో ఉన్నటువంటి బిల్లుని ఆమోదించకుండా.
ఆలస్యం చేస్తున్నది ఎవరు? 9th షెడ్యూల్లో చేయాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం మరి ఎందుకు చేస్తున్నారు? నిజంగా మీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే ఆ ప్రక్రియని ప్రారంభించి 9th షెడ్యూల్లో చేర్చి బీసీల యొక్క జీవన స్థితిగతుల్ని మార్చాల్సింది మీరై ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి అదేవిధంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇదే బీసీలకి ఉన్నటువంటి రిజర్వేషన్ తగ్గించుకుంటూ ఇన్ని రోజులు 15 ఎటువంటి ప్రయత్నం చేయకుండా ఇవాళ కేవలం కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలకి వాస్తవానికి బీసీల మీద చిత్తశుద్ధి ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియజేసుకుంటూ ఏది ఏమైనప్పటికీ బీసీలకి ఏదైతే 42% రిజర్వేషన్లు ఇవ్వాల్సినటువంటి అంశం ఉందో దాని మీద కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిగా ఉన్నది. ఇవాళ కాకుండా రేపైనా దాన్ని సాధించి తీరుదాము. బీసీల పక్షాన ఉన్నది కేవలం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తాం.
42% రిజర్వేషన్ సాధించే క్రమంలో ఈరోజు బీసీ సంఘాలన్నీ కూడా ఇచ్చిన పిలుపు మేరకు మిర్యాలగూడ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వేల మందితోటి బైక్ ర్యాలీ నిర్వహించి బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వ్యతిరేకం కాదని చెప్పి ఒక సంఘీభావ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు బీసీలకు మొట్టమొదటి నుంచి కూడా వ్యతిరేకమైన పార్టీ ఏదైనా ఉన్నదంటే అది ఒక్క బీజేపీ పార్టీని. గతంలో మండల కమిషన్ బిల్లు పాస్ అయ్యే క్రమంలో ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి జనతాదళ్ ప్రభుత్వాన్ని, బీపీ సింగ్ గారి ప్రభుత్వాన్ని కూలదోల్చింది కూడా బీజేపీ ప్రభుత్వం, బీజేపీ నాయకులే. కాబట్టి ఈ మధ్య కాలంలో కూడా మన రాష్ట్రంలో బండి సంజయ్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బీసీ రిజర్వేషన్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలని నిర్ణయించినప్పుడు ఇక్కడ పుట్టినటువంటి బీసీ రిజర్వేషన్ ని తుంచేయకపోతే.
మా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు బీసీ రిజర్వేషన్ 42% కావాలని సెంట్రల్ గవర్నమెంట్ మీద ఫైటింగ్ చేస్తూ దానిలో భాగంగా మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తరఫున బంద్కు పిలుపునియడం జరిగింది. అందులో భాగంగా మన ప్రియతమ నేత బత్తుల లక్ష్మారెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారి యొక్క పిలుపు మేరకు మిర్యాలగూడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ దరిదాపు 2000 బైకులతో అన్నగారి యొక్క ఆధ్వర్యంలో మేము బంద్కు చేపట్టడం జరిగింది. అటు బంద్ విజయవంతంగా ఈ రోజు మేము సక్సెస్ చేయడం జరిగింది. కాబట్టి ఖబర్దార్ మోడీ గారు, మా యొక్క మిర్యాలగూడెం దెబ్బకు మీరు 42% రిజర్వేషన్ బీసీలకు కల్పించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
బీసీల బంధు రాష్ట్ర వ్యాప్తంగా చేసే బంద్కు గౌరవ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ మిర్యాలగూడ పట్టణంలో కనివిని ఎరగని రీతిలో మిర్యాలగూడ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇలా మిర్యాలగూడ పట్టణం మొత్తం భారీ ఎత్తున ఎక్కడ చూసినా కాంగ్రెస్ జెండాలతోటి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, కుల సంఘాలు తప్ప ఏమి కానట్లేదు. బీజేపీ, బీఆర్ఎస్ ఓన్లీ ఒక నలుగురు ఐదుగురితో పనిచేసారు తప్ప ఒక కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉండడానికి ఇది నిదర్శనమని నేను సవాల్ విసురుతున్నా. చిత్తశుద్ధి, నైతిక విలువలు, బీసీల మీద ప్రేమ ఉంటే పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టి తక్షణ బీసీలకు న్యాయం చేయాలని ఈ రోజు ఇంత భారీ ఎత్తున విజయవంతం చేసిన కార్యక్రమంలో పాల్గొన్న నాయకుల, కార్యకర్తల పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.